సార్, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకూడదని చెప్పేసి తీర్మానించుకోవడం, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా వెళ్ళకూడదని చెప్పేసి వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేస్తారు కదా. ఇప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారిని ధిక్కరిస్తున్నారని ఆ రాజీనామా చేసేసి టీడీపీలోకి వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళబోతున్నారని చెప్పేసి కూడా వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి సార్. మరి ఏం జరగబోతుంది? వైసీపీ ఏమైనా ఖాళీ అయిపోతుందా? ఈ పది మంది ఎమ్మెల్యేలు ఏం చేయబోతున్నారు సార్?
రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి అనేది ఒక నానుడి ఉందన్నమాట. అదేంటంటే రాజకీయాల్లో ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు తీసుకునే నిర్ణయాన్ని బట్టి అతని లైఫ్ చాలాసార్లు ఆధారపడి ఉంటుంది. అంటే డెసిషన్ మేకింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక రాంగ్ డెసిషన్ తీసుకుంటే దాని రిపర్కషన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి రాజకీయాల్లో. అలాగే ఇప్పుడు జగన్ అతిపెద్ద రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు. అదేంటంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి వెళ్ళను అని. ఎప్పుడైనా కూడా మామూలుగా ఒక సామెత ఉంది, శత్రువు మనల్ని కొడితే మనకి దెబ్బ తగలకూడదు, ప్రజలకు తగలాలి. అట్లాగే మనం శత్రువుకి శత్రువుని దెబ్బ కొడితే ఆ దెబ్బ శత్రువుకే తగలాలి, ప్రజలకు తగలకూడదు అనేది మనకి రాజకీయాల్లో చెప్తారు. అలాగే ఇప్పుడు జగన్ చంద్రబాబు నాకు దెబ్బ కొట్టాలనుకున్నాడు, అసెంబ్లీని నేను బాయ్కాట్ చేస్తానని. కానీ ఆ దెబ్బ ప్రజలకు తగులుతుంది. ఎందుకు? ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలని ఎంచుకున్నారు, నలభై పర్సెంట్ ఓట్ల షేరు నీకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఈ నలభై పర్సెంట్ ఓట్ల షేర్ అంటే ప్రజలకు, ఓటర్లకు, తర్వాత ఈ పదకొండు నియోజకవర్గ ప్రజలకు తను జవాబుదారీగా ఉండాలి. అప్పుడు ఏం చెప్పాలి, నేను ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నానంటే ఎక్కువ సేపు మైకిస్తారు, ప్రజల సమస్యలు నేను మాట్లాడొచ్చని ప్రతిపక్ష హోదా ఇవ్వమని నేను అడుగుతున్నాను తప్ప నా కోసం కాదు, ప్రజల సమస్యల గురించి నేను లేవనెత్తడానికి అడుగుతున్నాను. కానీ వాళ్ళు ఇవ్వనంటున్నారు. నాకు ఒక్క నిమిషం ఇచ్చినా, అర నిమిషం ఇచ్చినా, పది సెకండ్లు ఇచ్చినా నేను ప్రజల సమస్యల గురించి అసెంబ్లీలో కొట్లాడతాను, వాళ్ళు అవమానిస్తే నేను ప్రజల కోసం అవమానాలు భరిస్తాను అని జగన్ కానీ ధైర్యంగా అసెంబ్లీకి వెళ్ళి ఎదుర్కొని ఉంటే అది జగన్కి ప్లస్ అయ్యేది. అప్పుడు వాళ్ళు అవమానిస్తే అవమానించారు కాబట్టి నాకు మైక్ ఇవ్వలేదు అని బయటికి వచ్చి మాట్లాడుంటే జగన్కి బ్రహ్మాండమైన ప్రజల్లో సింపతి వచ్చేది. మన కోసం ఇతను పదకొండు సీట్లు ఇచ్చినా, ఐదు సీట్లు ఇచ్చినా, పది సీట్లు ఇచ్చినా ఫైటింగ్ అనే నేచర్ ఇతనికి ఉంది, ఫైట్ చేస్తున్నాడు అనే ఒక ఇది ఉండేది. అది కాకుండా ముందుగానే అదే కాడి పారేసింది ఎద్దు అంటారు మామూలుగా రూరల్లో. అంటే కాడి కట్టగానే అది ముందు లాక్ బండిని లాక్క ముందే పారేసింది, బండిని కొద్ది దూరం లాగి కష్టమైతే పడేయడం వేరు. అట్లా జగన్ ఏం చేశాడంటే ఇప్పుడే దించేశాడు. అస్త్ర సన్యాసం అంటారు మనకి. అట్లా అంటే అస్త్ర సన్యాసం, ఆయుధాలంతా పక్కన పట్టేశాడు, నేను యుద్ధం చేయను. ఆమె కరెక్ట్గానే అడుగుతుంది షర్మిల, మరి యుద్ధం చేయకపోతే నువ్వు ఇప్పుడు నిన్ను ఎమ్మెల్యేగా ఎంచుకున్న పులివెందుల ప్రజలకి నువ్వు న్యాయం చేయకపోతే నువ్వెందుకు రిజైన్ చెయ్యి, మీరందరూ రిజైన్ చేయండి అని అడగడంలో తప్పు లేదు. సో మీకు నా thirty eight percent vote share ఉండి లాభం ఏంటి, నాకు వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉండి నష్టం ఏంటి, ఇద్దరం ఒకటే కదా, నువ్వు అసెంబ్లీలో కొట్లాడట్లేదు, నేను అసెంబ్లీలో కొట్లాడట్లేదు, మనకిద్దరికి తేడా ఏముందని ఆమె చాలా న్యాయంగా ప్రశ్నిస్తుంది. జగన్ జగన్ దగ్గర సమాధానం లేదు, అది ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ, దానికేంది నేను సమాధానం చెప్పేది అన్నట్టుగా ఆయన మాట్లాడారు. సో అదొకటి. రెండవది, జగన్ తప్పుల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, తాను అసెంబ్లీకి పోకుండా ఉండడం ఒక ప్రతిపక్ష నాయకుడిగా, తన వాళ్ళందరినీ పంపకుండా ఉండడం. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది, లోకేష్ అదే చెప్పాడు నిన్న, మా నాన్నని చాలా తీవ్రంగా అనుమా అవమానిస్తే కూడా సింహంలాగా ఆయన నిలబడ్డాడు, కానీ ఆ అవమానాలు తీవ్రత పెరగడం వల్ల ఆయన ప్రజల్లో తేల్చుకుంటానని బయటికి వెళ్ళిపోయాడు. రెండున్నర సంవత్సరం బయటే ఉన్నాడు. కానీ తన అసెంబ్లీకి తన మనుషులను మాత్రం అసెంబ్లీకి ఆయన పంపాడు అనేది లోకేష్ చెప్పాడు. కరెక్ట్, చంద్రబాబు అవమానాలకి గురయ్యాడు కాబట్టి బయటికి రావడంలో చంద్రబాబుకి సపోర్ట్ లభించింది. తన మనుషులు అక్కడికి వెళ్ళారు, వాళ్ళు కూడా జగన్ ఆ ఒక దూకుడు కావచ్చు, నూట యాభై ఒక్క మంది ప్లస్ ఒక నలుగురు ఇటు వచ్చారు, వీళ్ళందరి చేత అవమానాలు ఎదుర్కొన్నారు, అయినా పోరాడారు. సో ఈ జగన్ కూడా అదే చేయాలి, కానీ అది చేయకుండా ఎమ్మెల్యేలు ని కూడా ఆపేయడం, కోర్టులో నేను కేసేసాను అనడం, ఇది రాంగు. జగన్ చేస్తున్నది రాంగ్ స్ట్రాటజీ. ఖచ్చితంగా అతనికి ఇది ఒక దాన్ని ఏమంటారు, బూమరంగ్ అంటాం. అంటే ఒక ఆయుధాన్ని విసిరేస్తే శత్రువు మీదకి అది మనకే వచ్చి తగలడాన్ని బూమరంగ్ అంటారు. అలాంటి ఒక బూమరంగ్ స్టెప్ ఇది. ఇప్పుడు ఏం జరిగింది, జగన్కి సంబంధించిన పది మంది మేము వెళ్తాము అని చెప్తుంటే కూడా జగన్ వాళ్ళ మాట వినట్లేదు. అసలు వాళ్ళతో డిస్కస్ చేయకుండానే నిర్ణయం తీసుకున్నాడు. ఉన్నదే పది మంది, వాళ్ళతో కలిసి చర్చించాలి. జగన్తో ఉండే ప్రాబ్లం ఏంటంటే జగన్ ఎమ్మెల్యేలను ఎప్పుడు లెక్క చేయడు, ఎంపీలను లెక్క చేయడు, నేను ఎవరిని పెడితే వాడే నాయకుడు అనుకుంటాడు. అది అన్నిసార్లు కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్య ఎన్నికల్లో స్థానిక ఫ్యాక్టర్స్ అనేవి చాలా బలంగా పనిచేస్తాయి. స్థానిక నాయకత్వం, లీడర్షిప్ అనేది చాలా బలంగా పనిచేస్తుంది. అది జగన్ అర్థం చేసుకోకుండా గెలిచినా ఓడినా నేను నాదే బాధ్యత అన్న పద్ధతిలో వెళ్ళడం అనేది రాంగ్. ఇప్పుడైనా కనీసం ఓటి ఓటమి ఉన్నప్పుడు, ఎప్పుడైనా గెలుపు ఉన్నప్పుడు ఒక రకమైన స్ట్రాటజీ ఉంటుంది, ఓటమి ఉన్నప్పుడు ఇంకొక రకమైన స్ట్రాటజీ అనేది అవసరం. మార్చుకోవాలి నీ పద్ధతులు. అది మార్చుకుంటున్నట్టుగా కనబడట్లేదు జగన్. ఇప్పుడు కూడా కార్యకర్తలతో ఎక్కువసేపు గడపడం, నాయకులతో గడపడం, ఇవేవి చేయకుండా బెంగళూరు వెళ్ళిపోవడం, అక్కడ కూర్చోవడం, అంటే పార్టీని పునర్నిర్మించడం, పార్టీని డిస్కస్ చేయడం నాయకులతో, ఈ కైండ్ ఆఫ్ లేదు. దీనివల్ల తెలుగుదేశానికి లాభం తప్ప వైసీపీకి ఏం లాభం? గట్టి ప్రతిపక్షం ఉండాలి ఎప్పుడైనా. ఆ ఆ ప్రతిపక్షాలని బలహీనపరిస్తే ప్రజాస్వామ్యం బలహీనపడుతుంది, అంతిమంగా ప్రజలకి నష్టం జరుగుతుంది. ఎందుకంటే ప్రజల తరపున గట్టిగా మాట్లాడగలిగేది ప్రతిపక్షాలే. ఎందుకంటే వాళ్ళకి ఒక ఆర్గనైజ్డ్ నిర్మాణం వ్యవస్థ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఫైట్ చేయగలరు. ప్రజలు అందరూ ఆర్గనైజ్డ్గా ఉండరు, వాళ్ళకి నిర్మాణాలు ఉండవు. కాబట్టి ప్రతిపక్షం బలంగా ఉంటే అధికార పక్షం బాధ్యతతో వ్యవహరిస్తుంది. కానీ ఇక్కడ ఏమైంది, ప్రతిపక్షమే నేను ఇందాక చెప్పినట్టు కాడి పారేస్తే ప్రజల సమస్యల్ని పట్టుకొని బయట అడుగుతాను నేను అంటే బయట అడగద్దని కాదు, బయట కూడా అడగాలి. కానీ అసెంబ్లీకి పోవడం అనేది ఎమ్మెల్యేగా ఫస్ట్ కర్తవ్యం కర్తవ్యం. ఇప్పుడు ఏమైందంటే ఈ పది మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తున్నారని చెప్తున్నారు. త్వరలోనే మేము మాకు అసెంబ్లీకి వెళ్ళకపోతే మా నియోజకవర్గాల్లో మేము తిరగలేము, వాళ్ళు అడుగుతారు ఎక్కడికి పోయినా, ఏందన్నా మీరు మనకి ఎన్ని సమస్యలు ఉన్నాయి, మీరు అసెంబ్లీకి పోయి వన్ మినిట్ టూ మినిట్ అనేది కాదు, మీ ప్రశ్న అక్కడ రికార్డ్ అవుతుంది, మీ వాయిస్ అక్కడ రికార్డ్ అవుతుంది అని అడుగుతున్నారు. మాకు కూడా మేము అవమానాలు ఎదురైనా మేము వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. జగన్కి భయం ఏమో కానీ మాకు భయం లేదు, అయినా మమ్మల్ని కూడా వెళ్ళొద్దు అని చెప్పడానికి జగన్ ఎవరు అని ఒక ధిక్కార స్వరం ఈ పది మందిలో వచ్చింది. ఆల్రెడీ సజ్జల దగ్గర మాట్లాడుతున్నారని చెప్తున్నారు. ఒకవేళ జగన్ గాని వినకపోతే వీళ్ళందరూ కూడా తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. వైసీపీకి రిజైన్ చేసైనా మేము మా నియోజకవర్గాల తరఫున పనిచేస్తామని చెప్పే అవకాశం ఉంది. ఆల్రెడీ ఏంటంటే స్పీకర్ కూడా రెగ్యులర్గా అసెంబ్లీకి రాకపోతే వాళ్ళ మీద చర్య తీసుకునే హక్కు కూడా ఉంది స్పీకర్కి. ఆ రకమైన చర్య తీసుకుంటున్నాడు. దమ్ముంటే స్పీకర్ని తీసుకో అని జగన్ మాట్లాడుతున్నాడు. ఇదంతా కూడా ప్రజల్లో జగన్కి బ్యాడ్ నేమ్ ఉంది. కనీసం ఇప్పటికైనా జగన్ ఆలోచించాలి. అసెంబ్లీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎమ్మెల్యేనే అంటే మీ member of legislative assembly. So ఆ మెంబరు అసెంబ్లీకి వెళ్ళకపోతే ఇంకా ఎమ్మెల్యేగా తను అనర్హుడే కదా. కాబట్టి జగన్ వెళ్ళాల్సి ఉంది, ఫైట్ చేయాల్సి ఉంది. లేదంటే మాత్రం ఈ పది మంది కూడా ధిక్కరించితే జగన్ ఒంటరిగా మిగిలిపోతాడు. అతనికి రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా అధికార పక్షం అనేక తప్పులు చేస్తుంది. అధికార పక్షం చేసే తప్పుల్ని నువ్వు అనుకూలంగా మార్చుకోవాలంటే నువ్వు ప్రజల తరపున చురుగ్గా యాక్టివ్గా పనిచేయాలి. సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకోవాలి. అంటే క్రైసిస్ని ఆపర్చునిటీగా మార్చుకోగలిగిన నాయకుడే గట్టిగా సుదీర్ఘకాలం నిలబడతాడు. ఇప్పుడు రాజకీయ సంక్షోభంలో జగన్ ఉన్నాడు. ఈ సంక్షోభాన్ని తను అనుకూలంగా ఎలా మార్చుకోవాలి అనేది జగన్ ఆలోచించాలి. అది ఆలోచించకుండా పిడివాదంగా ఒంటెత్తు పోకడతో నేను అనుకున్నదే చేస్తానంటే